ఏంట్రా కాలుకి ఏమైంది?
అత్తయ్య బెనికింది అత్తయ్య, మీరు లేరు కదా, పని చేస్తుంటే సడన్గా స్లిప్ అయ్యి బెనికింది.
ఆ, అవునా? అయ్యో, జాగ్రత్తగా ఉండాలి కదమ్మా.
అత్తయ్య అలా అయిపోయింది.
మరి ఏమన్నా టాబ్లెట్స్ చేసుకుని వేసుకోపోయావా?
చూయించుకున్నా అత్తయ్య, ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా, కొంచెం బాగా ఆయింట్మెంట్ రాస్తున్నాను, కానీ మళ్ళీ కరెక్ట్గా టైం టు టైం వేసుకోండి మెడిసిన్స్ అన్నారు.
ఉమ్, ఉమ్, అవునా?
మళ్ళీ ఒక 1 అవర్ ఆగి వేసుకోమన్నారు. టైం తెలియట్లే కొంచెం. అత్తయ్య ఏమనుకోకపోతే కొంచెం టైం చూసి చెప్తారా ఎంత అయిందో?
ఆ, అవును, కానీ నాకు టైం చూడటం తెలియదు కదా నాన్న.
అవును కదా, అయ్యో నాకు నడవడానికి కాలు నొప్పి ఉందని మీతో చెప్తున్నా అత్తయ్య.
ఆ, పర్వాలేదు కానీ టైం ఎలా చూడాలి?
అదే అదే మర్చిపోయా, మీకు టైం చూడడం రాదు కదా. ఓ పని చేయండి అత్తయ్య, చిన్న ముళ్ళు ఎక్కడుందో పెద్ద ముళ్ళు ఎక్కడుందో చెప్పండి, దాని ప్రకారం నాకు తెలిసిపోతుంది టైం ఎంత.
ఏంటి? సరే సరే, చూసొస్తా. చూసొచ్చాను రా. చిన్న ముళ్ళు పెద్ద ముళ్ళు చూడమన్నావు కదా.
అత్తయ్య చూసారా?
ఆ, చూశాను. అయితే చిన్న ముళ్ళేమో మన పెరట్లో ఉన్న గులాబీ మొక్కకుంది, పెద్ద ముళ్ళేమో ఈ వీధి చివరున్న తుమ్మ చెట్టుకుందిరా.